మనసు కలిగిన క్షమించే దేవుడు. ఏ ఎంత ఘోర పాపినైనా క్షమిస్తానని మాట్లాడాడు. కాబట్టి ఆయన క్షమించుటకు సిద్ధం మనసు కలిగిన దేవుడని మనం లేఖనం ద్వారా ఆ, తెలియజేస్తుంది. ఒకటి, కనికరము కలిగిన దేవుడు, మనం చేయి విడవడు, ఆయన మన నాశనం చేయడు, ఆయన మన ఎడల కృప చూపిస్తాడు. రెండవది, ఆయన ఆ, కదా ఆపద వచ్చినప్పుడు కూడా ఆయన గద్దించిన, శిక్షించిన, శిక్షలు పంపించిన నువ్వు ఆయనను మహావాత్సల్యము గలవాడు కాబట్టి ఆయన శరణాన్ని వేడితే ఆయన విడిపిస్తాడని దేవుని వాక్య భాగం చూస్తున్నాం. ఇక్కడ ఎనభై ఆరో కీర్తనలో ఆయన ఏం మాట్లాడు, ఆయన దయగలిగిన దేవుడు అంట, క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన. కాబట్టి మనం ఆయనను శరణాన్ని వేడాలి, ఆయన ప్రార్థించాలి, మొరపెట్టుకోవాలి, అయ్యా నన్ను క్షమించమన్నాడు, వేడుకోవాలి. కనికరము కలిగిన దేవా, దావీదంట దేవా కనికరం చూపయ్యా, కనికరం చూపయ్యా అని ప్రార్థిస్తున్నాడు. కాబట్టి ఆపదలు తొలగి తొలగిపోయే వరకు నీ రెక్కల నుండి నేను శరణు చొచ్చానయ్యా, దయతో నన్ను తప్పించయ్యా అని ప్రార్థన. కనికరముడు ఆయన పాదాలు పట్టుకుని శరణాన్ని వేడుతున్నాడు కదా. తప్పకుండా ఆయన విడిపించేవాడు, క్షమించుటకు సిద్ధం మనసు కలిగిన దేవుడు అని మనకు అర్థమవుతుంది. మరొక వచనం నూట మూడు పదిహేడు వచనం, కీర్తన గ్రంథం నూట మూడో అధ్యాయం పదిహేడు వచనం ఒకసారి చూద్దాం. ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొను వారి మీద, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆ, ఆయన కృప యుగయుగములు నిలుచును, ఆయన నీతి వారి పిల్లల పిల్లల తరము నిలుచును. దేవునికి మహిమ కలుగునుగా. ఏంటంట, పిల్లల పిల్లల తరం వరకు ఆయన నీతి, ఆయన కృప యుగ యుగములు నిలుచును. ఆ తర్వాత ఏంటంటే ఆయన నీతి వారి పిల్లల పిల్లల తరమునకు నిలుచును, తరం నిలుచు. ఎంత కృప! మనం భయభక్తులు కలిగి ఉంటే మన పిల్లల పిల్లల తరం కూడా ఆయన కలిగి వెయ్యి తరాలు కరుణించు దేవుడు అని లేఖనాల ద్వారా మనం ఎవరి విషయంలో? ఆయన ఆజ్ఞలు గైకుని వారి విషయంలో, ఆయన యందు భయభక్తులు, ఆయన కట్టడలను నిబంధన గైకొని ఆయన కట్టడలను అనుసరించి నడుచుకున్న వారి విషయంలో, ఆయన యెహోవా యందు భయభక్తులు గల వారి విషయంలో ఆయన ఏం చేస్తాడు? తన కృపను చూపేటువంటి దేవుడు. యుగ యుగములు కూడా ఆయన కృప చూపిస్తాడంట. పిల్లల పిల్లల తరం వారు కూడా ఆయన కృప చూపిస్తారని దేవుణ్ణి నిరంతరం నిలిచి ఉంటుందంట ఆయన కృప, ఆయన కనికరం. కాబట్టి మనం ఆయనను ఆజ్ఞలు గైకొనాలి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలని లేఖనం సెలవిస్తుంది. అలా ఉన్నప్పుడు తప్పకుండా మనం ఆయన కృప, ఆయన కనికరం నిరంతరం నిలిచి ఉంటుందని ఆ నూట ఎనిమిదో కీర్తన నాలుగు వచనం కూడా, నూట ఎనిమిదో కీర్తన నాలుగు వచనం, నూట ఎనిమిదవ కీర్తన.
యెహోవా, నీ కృప ఆకాశం కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘముల కంటే ఎత్తుగా ఉన్నది.
నూట ఎనిమిదవ కీర్తన నాలుగవ వచనం.
అదే నీ కృప ఆకాశం కంటే ఎత్తుగా ఉన్నది.
యెహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘ మేఘములు మేఘముల అంత ఎత్తుగా ఎత్తుగా నున్నది.
మేఘముల కంటే ఎత్తుగా ఉంది.
అవును, హద్దు లేనిదని అర్థం కదా.
దేవా, ఆకాశం కంటే మహోన్నతం.
అర్థం ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘమండలం అంత మేఘములంత ఎత్తుగాను. అంటే ఆకాశము కదా, మేఘాలు ఎంత ఉన్నతంగా ఉంటాయో ఆకాశము కంటే అత్యున్నతం నిన్ను కనపరచుని ప్రభావం సర్వభూమి మీద కనబడిని మనం మాట్లాడు. అంటే ఆయన కృప ఆకాశము కంటే ఎత్తుగా ఉందంట, ఆయన సత్యము మేఘమండలం మేఘమంత ఆ ఎత్తుగా ఉన్నదన్నమాట. అంతగా మన అంటే దాని అర్థం ఏంటంటే ఆయన కృప కనికరములు హద్దు లేనివి అని అర్థం, ఎల్లలు లేనివి, దాటి అంత ఎంత ఉన్నతమైన స్థితి అని అర్థం. ఆయన మన ఎడల అంత కనికరం చూపుతున్నాడు. ఎందుకంటే ఆయన అంటాడు, తన కుమారుని అనుగ్రహించడానికి మనకు వెనుక తీయలేదంట, అంత కృప చూపి తన కుమారుని మన కోసం యేసుక్రీస్తు ప్రభు వారిని బలి చేయటానికి ఆయన ఇష్టపడ్డాడు. మన రక్షణ కోసం, మన నరకం నుంచి విమోచన కోసం, పాపక్షమాపణ కోసం తన కుమారుడిని నల్లగొట్టడానికి ఆయనకి ఇష్టమైందంట. నీ కొరకు నా కొరకు ఎవరైనా తను పిల్లలను ఇస్తారా అంటాడు. దేవుని వాక్య భాగం ఉంటుంది, శత్రువులమైన మనల్ని ప్రేమించాడు, బలహీనమైన మనల్ని ప్రేమించాడు కదా, పాపులమైన మనల్ని ప్రేమించి తన ప్రియకుమారుని ద్వారా మనకు విమోచన కలిగించాడు. సిలువలో నలుగొట్టాడు, సిలువలో తన ప్రాణాన్ని క్రయధనముగా అర్పించడానికి తండ్రి ఇష్టపడ్డాడు. అలానే కుమారుడు కూడా ఎంతగానో తగ్గించి తండ్రి మాటకు తండ్రి చిత్తాన్ని నెరవేర్చిన వాడుగా మానవుల కొరకు, లోక కళ్యాణం కొరకు, మానవుల కొరకు, విమోచన కొరకు, పాప విమోచన, నరక నుంచి విడుదల కొరకు తను తను తాను సమర్పించుకున్నాడు, రిక్తునుగా చేసుకున్నాడు. ధనవంతుడైన దరిద్రుడుగా మారాడు కదా. తన మహిమ సింహాసనం విడిచిపెట్టి భూలోకంలో ఏమి లేని వాడుగా వచ్చాడు. మహిమంతటా అక్కడ విడిచిపెట్టి. కాబట్టి ప్రియులు, మన కోసం అంతగా హద్దులు లేని కృప చూపించి విమోచించిన వాడు మన ప్రభు అయిన మన తండ్రి అయిన దేవుడు తన కుమారుడు యేసుక్రీస్తు ద్వారా మనకు అలాంటి కృపను అనుగ్రహించాడని అర్థం. దేవునికి మహిమ కలుగును గాక. మరొక వచ్చిన బాగానే ఆయన కృ ఆయన కనికరం ఎలాంటిది మరొక వచ్చిన జ్ఞాపకం. నూట పంతొమ్మిదో కీర్తన అరవై నాలుగు వచ్చిన కూడా జ్ఞాపకం. నూట పంతొమ్మిదో కీర్తన అరవై నాలుగు వచ్చిన, యెహోవా భూమి నీ కృపతో నిండి ఉన్నది, నీ కట్టలను నాకు బోధింపుము. అవును ప్రియులారా, అవును. ఎట్లా ఉందా భూమి అంటే ఎలా ఉందంట? నీ కృపతో నిండి ఉన్నది.
నూట పంతొమ్మిదో కీర్తన అరవై నాలుగు.
అవును, ఆయన కృపా కనికరములు. నూట పంతొమ్మిది అరవై నాలుగు
ఏం మన ముప్పై ఒకటి చూపిస్తుంది.
ముప్పై ఒకటి యెహోవా భూమి యెహోవా భూమి నీ కృపతో నిండి ఉన్నది, నీ కట్టడలు నాకు బోధింపుము అని అంటున్నాడు కీర్తన. ఎలా ఉందంటే భూమి అంతా కూడా ఆయన యొక్క కృపతో నిండి ఉన్నదని, ఆయన కనికరం దాని జాలి దాని దయతో నిండి ఉందని అంటారు ప్రియులారా. మరొక వచనాన్ని కాబట్టి హద్దులు లేదు ఆయన, ఆయన హద్దులు లేవని. విలాప వాక్యములు మూడు ఇరవై రెండు చదువుకున్నాం. విలాప వాక్యముల గ్రంథం మూడు ఇరవై రెండు. మూడవ అధ్యాయం విలా విలాప వాక్యముల గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. యెహోవా కృప కలిగిన వాడు, కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది కనుక మనం నిర్మూలము కాకున్నవారు. అనుదినము నూతనముగా ఆయన ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను. ఆయన యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, దయాళుడు. తన్ను వెదకు వారి తన్ను వెదకు వారి ఎడల ఆయన దయచూపువాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎలా అంటే యెహోవా కృప కలిగిన వాడు. కాబట్టి ఈ మనం చదువుకున్నటువంటి ఈ దయాళు, ఆయన కనికరం, ఆయన కృప, ఆయన ప్రేమ, ఆయన దయ, ఆయన జాలి, ఎవరైతే ఆ ఆయన శరణు చొచ్చుతారో, ఆయన వేడుకుంటారో వారి ఎడల ఉన్నతంగా ఉంటుందని దేవుని వాక్య భాగం ఉంటుంది. ఒకటి, ఆయన ఎలాంటి దేవుడు అంట? ఆయన కనికరము కలిగిన దేవుడు. రెండోది గొప్ప వాత్సల్యము కలిగినటువంటి వాడు. మూడోది క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన దేవుడు. నాలుగోది ఆయన కృపగలవాడు. దేవునికి మహిమ కలుగును గాక. నాలుగోది ఎలాంటి వాడు? ఆయన కృప కలిగిన వాడు. కృప ఆకాశము కంటే ఎత్తైనదని మాట్లాడు. కృప కలిగిన దేవుడు ఆయన. ఆయన కృపా కనికరములు హద్దులు హద్దు లేనివిగా మాట్లాడుతూ ఉన్నాడు పిల్లలు. కాబట్టి మూడు ఇరవై రెండు ఆయుష్ను పెంచునంట. దేవునికి మహిమ కలిగిన ఇరవై రెండు ఇరవై మూడులో కూడా ఆయన మాట్లాడుతున్నాడు. మనము లయము కాకుండా ఉన్నాము, ఆయన మనల్ని ఆయుష్ను పెంచుతున్నాడు. దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం. మరి ఒక వచనం చూద్దాం ప్రియులారా. ఆ యాభై గ్రంథం రెండు పదమూడు వచనం చూద్దాం. యాభై రెండు పదమూడు, యాభై గ్రంథం రెండవ అధ్యాయం పదమూడు వచనం.
ఏలేదు.
రెండవ అధ్యాయం పదమూడు వచనం. మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు గలవాడును, శాంతమూర్తి, అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును.
గనుక మీ వస్త్రములను గాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగు. మనం ఏం చేయాలంట? వస్త్రములు పై వేషం కాదు, పై పై ప్రార్థన కాదు, పై పై భక్తి కాదు. మీ వస్త్రములు గాక చింపుకోక మీ హృదయాలను చింపుకోండి. అంటే హృదయపూర్వకంగా పశ్చాత్తాపడండి, హృదయపూర్వకంగా ఆయన వేడుకోండి, ఆయన కనికరం కోసం వేడుకోండి, ఆయన కృప కోసం వేడుకోండి, ఆయన దయ కోసం వేడుకున్నట్లయితే ఆయన ఏం చేస్తాడంట? కృపా కృపా ఏంటంటే యెహోవా నీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము కరుణావాత్సల్యము కలిగిన దేవుడు, శాంతమూర్తి, అత్యంత కృపగలవాడునయ్యుండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక మానును, కీడు చేయక పశ్చాత్తాపడును.
కరుణా వాత్సల్యం గలవాడు, శాంతమూర్తి, గలవాడై ఉండి తాను చేయను ఉద్దేశించి
కాబట్టి మీ వస్త్రములు గాక మీ హృదయములను చింపుకోమంటున్నాడు.
చిత్తం.